రెండు వేల పదిహేను పార్టీ పెట్టిన నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం తిరుగుతాయే ఉన్నాడు మా సమస్యలు ఏమున్నా మా కోసం వచ్చాడు విన్నాడు మా సమస్యలు విన్నాడు నేను ఉంటానని చెప్పినాడు చెప్పిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు మాకు అన్ని చెప్పి చెప్పిన ప్రతి ఒక్క హామీ నెరవేర్చినాడు పేద ప్రజల కోసం ఆయన మూడు వేల కిలోమీటర్ పాదయాత్ర చేసి వాళ్ళ కష్టాలు విన్నాడు విని మీ అందరికీ నేను న్యాయం చేస్తా అని చెప్పినాడు చెప్పిన విధంగా న్యాయం చేసినావు ఇక్కడ ఏ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి వారి వారి కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి సంక్షేమ వాకింది కారణం ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి ప్రతి మాటలు ఆయన మాటతో ఉంటాడు కూడా ఎప్పటి కూడా ఆయన మాట ఉంటారు మీరు అన్ని కూడా చెప్తున్నారు అక్కడ మీ కుటుంబ సమస్య లేవో మీరు చెప్తున్నారు కాలం అవి మీ వ్యక్తిగతతో ఉంటాయి కానీ మీరు ఈ రోజు ఆ రోజు తెలంగాణ కూడా చెప్పారు తెలంగాణలో ఉంటాను మీకోసం ఉంటాను పోటీ చేస్తానని చెప్పారు అక్కడ పోటీ చేయలేదు మీరు వచ్చారు మీ విధంగా మాకైతే అభిమానం ఉందక్క రాజశేఖర్ రెడ్డిగా మిమ్మల్ని మేము అభిమానిస్తాం అక్క కాదని కానీ జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం ఉన్నారు ఆయన ఉన్నారు ఆయన చాలక్క మీరు కూడా రండి మాతో అందరం కలిసి రాష్ట్రానికి అభివృద్ధి అక్క తప్పకుండా మీరందరూ అందరూ మాతో కలిసి ఉండక్క అన్నతో పాటు రండి అందరం కలిసి రాష్ట్రం అభివృద్ధి చేసుకున్నాం అక్కడ